కృపను బట్టి మరి మీ అందరికీ కూడా మా శుభాలు తెలియజేస్తున్నాము. మరి మీ అందరికీ తెలిసిన విషయమే, మరి బుడమేరు కట్టతెగి మరి ఇటు కండ్రిక, సింగనగర్, పాయకాపురం, ప్రకాష్ నగర్ ఈ యొక్క ప్రాంతాలన్నీ కూడా మరి ఎంతో విపరీతంగా ఎఫెక్ట్ అయ్యాయి. ఇప్పుడు మేము కూడా మరి ఈ యొక్క ప్రాంతాల్లో ఉన్నాము. ప్రస్తుతానికి నీళ్లు తగ్గినాయి కాబట్టి అట్లీస్ట్ మేము ఈ సందుల్లోకి రాగలిగాం. గడిచిన 2-3 రోజులు ఆల్మోస్ట్ 6 అడుగులు నీళ్ళు వచ్చి మరి ఎంతో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఎంతగానో ఇబ్బంది పడ్డారు. ఎవరు మా దగ్గరికి రాలేదు, అందరూ కూడా రోడ్ల మీదే వరకే వచ్చి వెళ్ళిపోతున్నారు. మేము బయటికి వెళ్ళలేని పరిస్థితి, వారు లోపలికి రాలేని పరిస్థితి. సో ఇటువంటి సందర్భంలో మేము మరి గడిచిన 3 రోజులు ఎంతో పస్తులతో మేము ఉన్నాము అని చెప్పి వారు చెప్తా ఉన్నారు. దేవుని ప్రేమను బట్టి దేవుడు మరి దైవజనులు జ్యోతిరాజ్ పాస్టర్ గారిని మరి అక్క సునీతక్కని ఎంతగానో దేవుడు ప్రేరేపించి ఈ విధంగా వారు రిలీఫ్ ఫండ్ను మరి వారు రిలీజ్ చేసి ఫుడ్ని, వాటర్ని, రిసోర్సెస్ని, ఆయిల్ ప్యాకెట్స్, రైస్ అని ఇట్లాగా కావాల్సినవన్నీ కూడా కనీస సదుపాయాలను వారికి కల్పించి ఈ విధంగా మరి మన్నా చర్చ్ ఏలూరు వారందరూ కూడా Vijayawada వచ్చి ఈ విధంగా ఈ ప్రాంతం అంతటిని కూడా వారు వాటర్ అలాగే కావాల్సిన రిసోర్సెస్ అన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు.
ఈ ప్రాంతంలో మేము వచ్చి చూసినప్పుడు చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి చాలా విషమంగా ఉంది. ఇప్పటి వరకు చెప్తున్నారు వాళ్ళు, మమ్మల్ని వచ్చి పలకరించిన వారు లేరు. ఎన్నో చెప్తున్నట్లుగా చీకటి పడితే క్యాండిల్ లైట్లోనే వాళ్ళు ఉంటున్నారు. కానీ దేవుడు మాకిచ్చిన ప్రేరేపణతో చొప్పున కొద్దిపాటి సహాయాన్ని ఇక్కడ తీసుకొని మేము రాగలుగుతున్నాం. కాబట్టి జ్యోతిరాజు ఫౌండేషన్ పరిచర్యల తరఫున మేము ఇక్కడికి వచ్చాం. అయితే Vijayawada ప్రాంతం కోసం మీరు ఇంకనూ ప్రార్థన చేయండి. ఈ పరిస్థితులన్నీ త్వరగానే దేవుడు వీటన్నిటిని రూపుమార్పి ఇక్కడ ప్రజలందరూ సంతోషంగా మరలా వారి జీవితాన్ని కొనసాగించడానికి ప్రాముఖ్యంగా ప్రార్థన చేయాల్సిందిగా మేము తెలియజేస్తా ఉన్నాము. అలాగే జ్యోతిరాజు ఫౌండేషన్కి ఎంతోమంది సహకరిస్తున్నారు. Thank you for all the supporters who have been supporting the Jyothiraju foundation. మీరు ఇస్తున్న సహకారాన్ని బట్టే ఈ రీతిగా మేము ఇక్కడ పరిచయం చేయగలుగుతున్నాం. ఇంకా చాలా అవసరం ఉంది కాబట్టి మీరు ఇంకా ప్రార్థన చేయండి. దేవుని చిత్త ప్రకారంగా ఇంకా జ్యోతిరాజు ఫౌండేషన్ పరిచర్యలను దేవుడు దీవించినట్లుగా ప్రార్థన చేద్దాం.
ప్రభు యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభాలు తెలియపరుస్తున్నా. ప్రస్తుతానికి Vijayawada సింగ్నగర్ ఏరియాలో ఉండటం జరిగింది. చాలా వాటర్ ఫ్లో చాలా పెరిగిందండి నిన్నటితో పోల్చుకుంటే. ఈరోజు చాలా వరకు సుమారుగా 2 అడుగులు ఎత్తు వాటర్ ఫ్లోటింగ్ లో చూస్తున్నారు. ఇంకా లోపలికి వెళ్తే ఇంకా భయంకరమైన పరిస్థితి ఉండబోతుంది. అందుని బట్టి క్రైస్ట్ టెంపుల్ బృందం దుప్పట్లు, టవల్స్, ఫ్రూట్స్, తర్వాత కొంత ఆహారం తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రార్థన చేయండి. ఆ తర్వాత బ్రెడ్స్ తీసుకెళ్తున్నాం, మెడిసిన్ తీసుకెళ్తున్నాం, ఇంకా చాలా అంశాలు తీసుకెళ్తున్నాం. కాబట్టి ప్రత్యేకించి ప్రార్థన చేయాల్సిందిగా ప్రభు పెట్టడం జరుగుతుంది. ఇది 6వ రోజు క్రైస్ట్ టెంపుల్ సహాయక చర్యలు నిర్విరామంగా జరుగుతున్నాయి. God bless you. God bless our India.
ఆర్థిక సహాయము, అలాగనే వస్త్ర సహాయము, ఆహార సహాయాన్ని అందించడానికి, అట్లాగనే వాటర్ నీళ్లు లేక ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. సింగనగరు, పాయకాపురము, అలాగనే రాజరాజేశ్వరిపేట ఇటువంటి కాలనీల్లో భయంకరమైన వర్షపాతాలను బట్టి నీరు చేరడాన్ని బట్టి ఆ ప్రాంత ప్రజలందరూ ఇబ్బంది పడుతున్న సంగతి మీకు తెలుసు. ఆ ప్రాంతాలకు మా వంతుగా సహకరించాలని ఒక ఉద్దేశంతో Vijayawada పట్టణానికి వచ్చాము. మరి లైవ్ చూస్తున్న మీలో ఎవరైనా ఇంకా మాతో పాటుగా ఈ పరిచర్యలో సహకరించాలని ఆశ కలిగి ఉంటే జాయిన్ అవ్వండి. మేము కాలనీకి వెళ్తున్నాము, సింగనగర్కి, అలాగనే పాయకాపురము, అలాగనే కండ్రిగ, రకరకాల ప్రాంతాలు ఉన్నాయి. మాకు కొన్ని తెలుసు. వాటిల్లో చాలామంది పూర్ పీపుల్ ఇబ్బంది పడుతున్నారని విన్నాము. అక్కడికి మేము బయలుదేరుతున్నాం. మా కొరకు కూడా ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మా నుంచి వారికి మంచి సహాయం అందించబడి వారి అవసరతలు కొన్నిన్న మేము తీర్చాలని ఆశతో వెళ్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు కూడా మాతో జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు, లేకపోతే సహకరించవచ్చు. ఈ లైవ్ ఇతరులకు కూడా మీరు షేర్ చేయండి. God bless you.
అన్న, ఇక్కడ తాడేదో ఉన్నట్టుంది చూడండి. స్ట్రైట్ స్ట్రైట్ సెంటర్ వైపు వెళ్ళాలన్నా, కానీ తాళ్ళు ఉన్నాయి అక్కడ.
లేపుతారు, తాళ్ళు లేపుతారు.
మేము చిలకలూరుపేట నుంచి తెనసన్ మినిస్ట్రీస్ తరపున వస్తున్నామండి. ఇక్కడ మేము ఫుడ్, అలాగే బ్రెడ్, పాలు, బిస్కెట్ అని మేము డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
రాత్రి కూడా, నిన్న సాయంత్రం కూడా దాదాపు ఒక 1000 ప్యాకెట్ల దాకా అటువైపు బాగా డౌన్ ఉంటే ఎవరు వెళ్ళకపోయినా సరే మేము వెళ్ళి వేసి ఇచ్చేసాము.
ఇప్పుడు ఒక 1000 ప్లస్ పార్సిల్స్ని.
మొత్తం ఏదైతే 2000 మంది దాకా ప్యాకెట్లు పంచాము. రాత్రి నైట్ 10:30 11 అయింది.